Hi friends, welcome back to Karthik vlogs. Friends, ఈరోజు వ్లాగ్ వచ్చేసి సో మన గణపయ్యని మొదటి రోజు ఎలా పూజించుకున్నామో సో ఆ రోజే చెప్పాను కదా. సో చివరి రోజు నిమజ్జనం రోజు కూడా వ్లాగ్ తీస్తానని. సో ఈరోజు అదే అన్నమాట వ్లాగ్. సో లేట్ చేయకుండా వ్లాగ్కి అయితే వెళ్ళిపోదాం. Let's watch.
जय गणेश जय गणेश जय गणेश देवा, माता जाकी पार्वती पिता महादेवा। जय गणेश जय गणेश जय गणेश देवा, माता जाकी पार्वती पिता महादेवा। एक दंत दयावंत चार भुजाधारी, एक दंत दयावंत चार भुजाधारी, माथे सिंदूर सोए मूसे की सवारी, माथे सिंदूर सोए मूसे की सवारी। पान चढ़े फूल चढ़े और चढ़े मेवा, लड्डुअन का भोग लगे संत करे सेवा। जय गणेश जय गणेश जय गणेश देवा, माता जाकी पार्वती पिता महादेवा। अंधन को आँख देत कोड़न को काया, अंधन को आँख देत कोड़न को काया, बाझन को पुत्र देत निर्धन को माया, बाझन को पुत्र देत निर्धन को माया। सूर्य श्याम शरण आए सफल कीजे सेवा, माता जाकी पार्वती पिता महादेवा। जय गणेश जय गणेश जय गणेश देवा, माता जाकी पार्वती पिता महादेवा। माता जाकी पार्वती पिता महादेवा, माता जाकी पार्वती पिता महादेवा।
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
ఫ్రెండ్స్ చూసారుగా మన గణపయ్య నిమజ్జనం. సో పూర్తిగా ఈరోజు ట్వెల్వ్ అంటే లెవెన్ డేస్ కంప్లీట్ చేసుకొని మన గణనాథుడు పూజలు కంప్లీట్ చేసుకొని నిమజ్జనం కూడా అయిపోయాడు. సో గణనాథుడి నుంచి మనం ఏం నేర్చుకోవాలి, గణనాథుడి నుంచి అంటే గణనాథుడి నుంచి మనం ఏం తెలుసుకోవాలి ఆయన స్టోరీలు విని. సో ఆ ప్రతి ఒక్క ఎక్స్ప్లెనేషన్ అంటే ఈ మాలధారణ వేసుకున్నప్పటి నుంచి నాకేం మంచి జరిగింది ప్రతిదీ నేను కార్తీక్ ఐకాన్లో వివరణగా ఎక్స్ప్లెయిన్ చేసానికి ప్రయత్నిస్తాను. సో ఆ వీడియో కూడా త్వరలోనే వస్తుంది. సో ప్రతిదీ మంచిగా నాకేమనిపించింది ఇలా చేస్తే, సో ఏం బెనిఫిట్ మీకు నెక్స్ట్ టైం ఇలా చేస్తే అని ప్రతిదీ అలా చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఆ వీడియో కూడా త్వరలోనే వస్తుంది. స్టే ట్యూన్. కార్తీక్ ఐకాన్ ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీంట్లోనైతే మనం నిమజ్జనం పెట్టే రోజు ఒక వ్లాగ్ అయిపోయింది, ఇప్పుడు ఈరోజు నిమజ్జనం చేసే రోజు కూడా ఒక వ్లాగ్ అయిపోయింది. సో దీంట్లో నేను ఇంకోటి నేర్చుకున్నాను ఏంటంటే ప్లాస్టిక్ని ప్లాస్టిక్ని చెరువులో వేయొద్దు అని. సో నేను పోయేవరకల్లా ఆల్రెడీ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకుడిని అందులో వేశారు. సో అది ఇంకా కరగలేదు, కానీ నేను ఏదైతే మట్టితో వినాయకుడిని కొలిసి అలా వేసానో సో ఇట్లా వేయగానే అట్లా కరిగిపోతూనే ఉంది. సో దీని నుంచి మనం ఏం నేర్చుకోవాలంటే ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి కలిసిపోతామని ఆ వినాయకుని విగ్రహం నుంచి నేర్చుకోవచ్చు. సో ఇలా చాలా విషయాలు నేర్చుకోవచ్చు. సో నేను ఏమేమి నేర్చుకున్నానో ప్రతిదీ అలా షేర్ చేస్తాను అన్నాను కదా. సో మీరు కూడా ఎప్పుడైనా చెరువులో వినాయకుని వేసేటప్పుడు సో మీ వేరైతే ఇది బయట వాడేయొద్దు, ఓన్లీ చెరువులోనే వాడేయాలనే చెత్తను పట్టుకొని వస్తురుగా. సో అది పట్టుకొని వచ్చినప్పుడు ఓన్లీ ఆ పువ్వులు ఏవైతే వేరే ఉన్నాయో అవి చెరువులో వేస్తారు, మంచిగానే ఉంది. కానీ దాంతోపాటు ప్లాస్టిక్ కవర్స్, సంచులు కూడా అలానే వేస్తారు. సో మనకెందుకు, మనకేం అవసరమా ఇట్లా ఇచ్చి ఇసిరేస్తారు అనమాట చెరువులకి. సో అట్లా చెరువు పొల్యూట్ అవుతుంది కాబట్టి సో మీరు ఏం చేయాలంటే అట్లా వేస్తున్నప్పుడు ఓన్లీ దాంట్లో ఉన్న వస్తువులు వేయండి, మిగతా ఏదైతే ప్లాస్టిక్ ఉందో అది తీసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చి కాలేసి కాల్చేయండి. ఎందుకంటే దానికి మరణం లేదు ప్లాస్టిక్కి. సో మనిషి క్రియేట్ చేసిండు కాబట్టి సో దానికి మనకు మరణం లేదు. సో దాన్ని కాల్చడమే మంచి సొల్యూషను నేచర్. లేదంటే దాన్ని భూమిలో పాతి పెట్టినా నువ్వు ఎన్ని రోజులు పాతి పెట్టినా అది అలానే ఉంటుంది. సో దానికి మరణం ఉండదు కాబట్టి అగ్నిదేవుడు ఒక్కడే దాన్ని భస్మం చేస్తాడు కాబట్టి సో ఏదైతే ప్లాస్టిక్ తీసుకొని వచ్చారో మళ్ళీ రిటర్న్ ఇంటికాడికి వచ్చినాక అలా పడేయకుండా, చెత్త అలా పడేయకుండా రిటర్న్ తెచ్చి కాలబెట్టండి ప్లాస్టిక్ అయితే. వేరే అయితే పువ్వులు, వేరే ఇంకేదైనా వస్తువులు ఉంటాయి కదా అక్కడ క్లీన్ చేసిన వస్తువులు ప్రతిదీ అలా వేసాం కదా. మళ్ళీ ట్వంటీ ఇరవై ఒక్క రకాల మూలికలు కూడా మనం చెరువులో వేస్తాం. సో అలాంటివి చేసినప్పుడు ఆ వాటర్కి హెల్ప్ఫుల్ అవుతుంది. కానీ మీరు ఇలా ఏదైతే ప్లా తీసుకొచ్చిన సంచి సంచిన ఇట్లా ఇసిరేస్తే దేనికి యూజ్ కాదు. సో ఆ ప్లాస్టిక్ వల్ల ఇంకా నష్టమే కానీ లాభం ఉండదు. సో నేచర్కి మనం ఏమి ఇస్తే అదే మనకు తిరిగి ఇస్తుంది. సో అదైతే గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా మీ చేతిలో ఏదైనా ప్లాస్టిక్ వస్తువు చెరువులోకి విసిరేస్తున్నప్పుడు చాలా ఆలోచించుకొని విసిరేయండి. సో అదే నేను చెప్పాలనుకున్నా. ఆ రోజు నిమజ్జనం చేసినప్పుడు నాకు అదే తెలిసింది. సో ఈ వ్లాగ్కి ఇంతే. Thank you for spending your valuable time with our channel. మీ విలువైన సమయాన్ని మన ఛానల్తో కేటాయించినందుకు ధన్యవాదాలు. మళ్ళీ ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అంతవరకు కీప్ స్టే ట్యూన్. బాయ్.